రాత్రి ఇంటికి తీసుకొని వచ్చినాం. అప్పుడు బాగానే ఉంది, మళ్ళీ తర్వాతే మళ్ళీ సీరియస్ అయింది. నాకేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను నేను. మేమెవరికి అన్యాయం చేయలేము. మా బతుకు మేము బతుకుతున్నాం. మేము ఒకరి జోలికి కూడా ఎప్పుడు పోలే. మాకెందుకు ఇట్లా అవుతుంది? నాకేం అర్థమవుతలేదు. ఒక పండుగ లేదు, ఒక పబ్బం లేదు, ఎప్పుడు ప్రాబ్లమ్స్, ఎప్పుడు ఇబ్బంది. అందరి దృష్టిలో మేము వెలేసినట్టు అయిపోయినాం. మా బతుకంతా సపరేట్ అయిపోయింది. ఎవరు లేకుండా బతుకుతున్నాం మేము. ఎవరు ఏం మాట్లాడరు, ఏం చెప్పరు. రాత్రి అంతా బాగానే ఉంది. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మెడిసిన్ వేసిన తర్వాత బాగానే ఉంది, కానీ ఆ తర్వాత మళ్ళీ సీరియస్ అయింది. నేను ఎవరిని చూసుకోవాలి? పిల్లల్ని చూసుకోవాలా, లతను చూసుకోవాలా? నాకేం అర్థమవుతుంది? మమ్మల్ని మా బతుకులన్నీ ఎగతాళి అయిపోయినాయి. మేము ఎవరికి ఏం చేసినాం? ఎవరిని ఏమనలే, ఎవరి జోలికి కూడా మేము పోము. మా బతికేదో మేము బతుకుతాం, మా ఇంట్లోనే మేము పడి ఉంటాం. కానీ నేను కానీ నా భార్య కానీ నా పిల్లలు, మా అన్న, మేము అందరు చచ్చిపోతేనే సంతోషంగా ఉంటాం, లేకపోతే అంతే. ఎప్పుడు ఎవరిని ఏమనలేదు, ఎవరిని ఉద్దేశించలేదు. మా మీదనే మాకి ఒక ప్రాబ్లం తర్వాత ఒక ప్రాబ్లం, ఒక ప్రాబ్లం తర్వాత ఒక ప్రాబ్లం. లతని అట్లా చూస్తానని నేను అనుకోలేదు. మంచిగా ఇంటికి తీసుకొని వచ్చిన, మెడిసిన్ వేసుకుంది, అంతా బాగానే ఉంది. మళ్ళీ అర్ధరాత్రి మళ్ళీ సీరియస్ అయింది. మాకేం చేయాలో, ఏం మాట్లాడాలో, ఏం తోస్తలేదు. ఎవరి దగ్గరికి పోవాలా, ఏం చేయాలో? మళ్ళీ హాస్పిటల్లో వేసి వచ్చిన నేను. ఎవరు లేకుండా దిక్కులలో లేక ఉన్నాం మేము అలా. మేము చూస్తే ఎవరు రారు. మేము ఎప్పుడు ఎవరిని ఒక పల్లెత్తు మాట కూడా అనలేము, మాకు సంబంధం లేదు. ఎందుకంటే మన బతుకు మనది కాబట్టి. మేము ఒకరి జోలికి కూడా ఎప్పుడు పోలే, ఒకరిని ఉద్దేశించి కూడా ఎప్పుడు అనలేదు. కాకపోతే మాకే ఇబ్బందులు, మాకే ప్రాబ్లమ్స్. మేము అట్లా రాసుకుని వచ్చినాం దేవుడిగా. మేము నవ్వుతే ఆటలేవు, ఏడిస్తే ఆటలే, అంత మా జీవితం మొత్తం నవ్వుల పాలు. నా పిల్లలు నేను అనాథలం ఇప్పుడు. రాత్రంతా బాగానే ఉంది, అర్ధరాత్రి అట్లా అయింది. మా చేతులారా మేము చేసుకున్నట్టు అయిపోయింది. ఒంటరి బతుకులు, ఒంటరి జీవితాలు మాయి. ఎవరుండరు మా దగ్గర, ఎవరుండరు మా దగ్గరికి, ఎవరు రారు. నా పిల్లలతో నేను.